హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
బామ్మ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఈలోపు బలరాం భార్య శారద వస్తుంది. ఏంటి శారద, ఇంకా ఎవరు భోజనానికి రావట్లేదు అంటది. అంటే కొత్తగా పెళ్ళైన జంట భోజనం చేసిన తర్వాత మిగిలిన వాళ్ళు వస్తారు అని అన్నారు అత్తయ్య గారు అని శారద అంటది. ఈ లోపు పార్థు వస్తాడు, కుర్చీ లాక్కుని కూర్చుంటాడు. ఈ లోపు భానుమతి కూర్చుందాము డైనింగ్ టేబుల్ దగ్గర అనేసరికి, ఏ అమ్మాయి భానుమతి, ఏంటి ఇప్పుడు నువ్వు భోజనం చేయటం ఏంటి, మీ ఆయన తిన్న తర్వాతే నువ్వు తినాలి. ఏంటి అంటే ఇప్పుడు ఆచారాలు ఎలాగో పాటించట్లేదు, కనీసం పండగలప్పుడైనా ఆచారాలు పాటించండి. మా టైంలో భర్త తిన్న తర్వాతే భార్య తినేది, ఇప్పుడు మీ భర్త తిన్న తర్వాతే నువ్వు భోజనం చెయ్యాలి, ఆ ఆకులోనే, ఆ తిన్న ఆకులోనే అని చెప్తుంది. అప్పుడు వెంటనే విచిత్ర ఆకు పట్టరా అని అంటే ఆకు పట్టుకొస్తుంది మనవరాలు. ఈ లోపేమో అరిటాకేస్తుంది. అప్పుడు శారద అన్నం వడ్డిస్తావని అనుకునేసరికి నువ్వు వడ్డించుకో, నువ్వు మీ ఆయనకు వడ్డించుకో, ఈ భానుమతి ఉంది కదా వాళ్ళ ఆయనకు తననే వడ్డించుకుంటుంది అని చెప్తుంది బామ్మ. సరే అని చెప్పి అన్నం వడ్డిస్తూ ఉంటుంది, అన్నీ పెడుతుంది ఆకు మీద. వడ్డించేసరికి బామ్మ వైపు భయం భయంగా చూస్తూ పక్కకు పోసేస్తుంది అన్నం. ఏయ్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని వడ్డించివే, అదేం వడ్డించడం అని నీకు ఆకులో అన్నం వడ్డించడం కూడా రాదా అని బామ్మ కోప్పడుతుంది. లేదు బామ్మగారు అని చెప్పి అన్నం వడ్డిస్తూ ఉంటాడు. ఈ లోపు పార్థుకి అర్థమవుతూ ఉంటుంది అనమాట, తను టెన్షన్ పడుతున్నట్టు వాళ్ళ బామ్మ కోసం, వాళ్ళ బామ్మ గురించి భయపడుతున్నట్టు. అప్పుడు వెంటనే వాళ్ళ ఆవిడ అన్నం వడ్డిస్తున్నప్పుడు పార్థు వాళ్ళు ఆవిడ వైపు చూసి ఓ సంతోషం ఫీల్ అవుతాడు. ఈ లోపు అన్ని భోజనం చేస్తూ ఉంటాడు. భోజనం అయిపోయిన తర్వాత చెయ్యి కడుక్కొస్తానని బయటికి వెళ్తాడు. ఏ అమ్మాయి మీ ఆయనకి నీళ్ళు అంది అని అంటది బామ్మ. సరే అని చెప్పి నీళ్ళు కడుక్కుంటూ ఉంటే జీపబ్బాయి ఆగండి అని చెప్పి అప్పుడు నీళ్ళు ఇస్తుంది అనమాట చెయ్యి కడుక్కోవడానికి. చెయ్యి కడిగేసుకున్న తర్వాత అంటాడనమాట, ఏమండి మీ ఇబ్బంది నాకు అర్థమవుతుంది, అంటే మా బామ్మ వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళ ఆచారాలు అలవాట్లు అని చాదస్తంగా మాట్లాడతారు, అందుకనే కొంచెం పెద్దవాళ్ళని గౌరవించేటట్టు మనం పాటించాలండి. ఒకవేళ పాటించలేదనుకో వాళ్ళ మీద గౌరవం లేదు అని అనుకుంటారండి. అందుకనే మీరు అన్నంలోని ఆకులో నేను తిన్న తర్వాత ఆకులో భోజనం చేయమని మా బామ్మ అన్నది కదా, అందుకనే ఆ ఎంగిలాకులో మీరు ఏం తింటారని నేను ఒక పక్క ఆకు ఓ పక్కన ఖాళీ ఉంచాను, ఆ ఆకు ఆ ఖాళీ ఉంచిన పక్కలో ఆ పక్కన తినండి, అంతేకాని నా ఎంగిలి పోర్షన్ వదిలేయండి అని చెప్తుంది. నాకు తెలుసండి భార్య ఇబ్బంది పడుతుంది అనేది నాకు తెలుసండి, అందుకనే మీకు ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోవటం భర్తగా నా బాధ్యత కదా అనేసి అంటాడు పార్థు అనేసి వెళ్ళిపోతాడు. సంతోషం పడతా ఉంటుంది భానుమతి. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ దూరం నుంచి వేదవతి చూస్తుంది అనమాట. చూసి అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. ఈ లోపేమో భోజనాలు చేస్తూ ఉంటుంది. అక్కడ అంటే పక్కన ఖాళీ ఉంచాడు కదా ఆకు పక్కన, అప్పుడు అక్కడ భోజనం చేస్తుంది సంతోషంగా భోజనం చేస్తూ ఉంటుంది. శారద తోటికోళ్ళు వడ్డిస్తూ ఉంటారు. ఈ లోపు హాల్లో కూర్చుంటారు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్. అప్పుడు వేదవతి వాళ్ళ అన్నయ్య దగ్గరికి వచ్చి కూర్చొని ఏంటి అన్నయ్య అనేసి అంటది. కూర్చోమ్మ వేదవతి, ఏంటంటే ఏమీ లేదమ్మా అంటాడు. లేదన్నయ్య, ఇంతకు ముందు ఉన్నంత హుషారు నీ దగ్గర లేదు, నువ్వేదో బాధగా ఉన్నావు, అసలు నాకు అదే అర్థం అవట్లేదు, ఎందుకు అలా బాధగా ఉన్నావు అంటే, అబ్బే అదేమి లేదమ్మా అని అంటది. లేదన్నయ్య నాకు తెలుస్తుంది, నువ్వు ఆ రోజు జైలుకి వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు చాలా బాధపడుతున్నావు, నీలో నువ్వే మదన పడిపోతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే బలరాం తమ్ముడు అంటాడనమాట, అవునక్క అప్పటి నుంచే అన్నయ్య డల్ అయిపోయాడు అని అంటే, అవునమ్మా ఆ అమ్మాయి ఎవరో నా మీద కేసు పెట్టిన అమ్మాయి ఎవరో కనీసం తెలిస్తే నాకు కొంచెం మనసు కుదుట పడేది, కానీ ఆ అమ్మాయి ఎవరో తెలియట్లేదు. అయినా పార్థు చాలా ట్రై చేస్తున్నాడు ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవటం కోసం, అయినా కూడా మాకు ఇంకా ఏమీ జాడ తెలియలేదు అంటూ ఉంటాడు బలరాం. అప్పుడు వేదవతి జానకి భానుమతి వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు భానుమతి అనుకుంటుంటుంది, ఏంటి ఈవిడ నా వైపు చూస్తున్నారు, నేను ఫోన్ చేసినట్టు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి బలరాం మావయ్య గారిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిపోయిందా అని చెప్పి టెన్షన్ పడతా ఉంటుంది భోజనం చేయకుండా భానుమతి. అలాగే భానుమతి వాళ్ళ అమ్మ కూడా టెన్షన్ పడతా ఉంటుంది మాటి మాటికి జైలు గొడవ గుర్తు చేసేసరికి. ఎందుకంటే భానుమతి వాళ్ళ అమ్మ ప్రమీలకు తెలుసు కదా, భానుమతి ఫోన్ చేస్తేనే కదా పోలీసులు తీసుకెళ్లారు బలరాంని, అందుకని ఆవిడ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ లోపు బలరాం ఇంట్లో వాళ్ళ అక్క కూతురు ఉంటారనమాట. వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు కూడా పోలీసులు ఫోన్ చేశారు ఆ టైంలో, వాళ్ళ అక్క కూతురు, వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు అనుకుంటూ ఉంటారనమాట బలరాం వాళ్ళ అక్క కూతురుని, ఏంటో బాబు ఇది తిరిగి తిరిగి మన దగ్గరికే వచ్చేటట్టుంది సమస్య అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ లోపు నువ్వు ఆగు, మన దగ్గరికి అలాగేం టెన్షన్ నువ్వు పడకు, మన దగ్గరికి రాదు, నేను రాకుండా నేను చూసుకుంటాను కదా అని బలరాం అక్క కూతురు
అని అంటూ ఉంటుంది అనమాట. ఈ లోపు భామ మొదలు పెడుతుంది అనమాట, పార్థు భానుమతిని ఇష్టపడ్డాడు, ప్రేమించాను అని అన్నాడు కాబట్టే పెళ్లి చేసాం. కానీ ఆ పెళ్ళి అన్నప్పటి నుంచే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. ఇప్పుడు కొన్ని కొన్ని జాతకాలు కుటుంబంలో ప్రవేశిస్తే ఇలాంటివే జరుగుతాయి, అన్నీ కూడా అపశకనాలే జరుగుతాయి.
నువ్వు
ముందు ముందు ఇంకా మన కుటుంబంలో ఏం జరగబోతూ ఉంటుందో ఈ జాతకం వల్ల అని అంటూ ఉంటుంది బామ్మ. అప్పుడు వెంటనే బలరామ్ అంటాడు, అమ్మ అలాగా మాట్లాడతావేంటి, అలాగేం జరగదమ్మా, నువ్వేదేదో మాట్లాడుతున్నావు అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు బలరాం. అప్పుడు వెంటనే టెన్షన్ పడుతూ ఉంటుంది భానుమతి వాళ్ళమ్మ ఓ పక్కన. ఈ లోపు వాళ్ళ కూతురు, చిన్న కూతురు వచ్చి, ఎందుకమ్మా అక్కను బాగానే చూసుకుంటున్నారు కదా, ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు అని అంటే, ఏమీ లేదే, నాకు చాలా టెన్షన్గా ఉంది, ఇంత మంచి కుటుంబంలో పడినందుకు చాలా అదృష్టవంతురాలు అక్క, కానీ ఈ కుటుంబంలో ఆ బామ్మగారి మాటలు చూసావా, దానివల్ల ఏమైనా సమస్యలు వస్తుందేమో అని భయపడుతున్నాను అనేసి అంటూ ఉంటుంది. ఈ లోపు ప్రమీళ అత్తగారు అంటది, ఏ నువ్వు నేను ఏమనుకుండానే నీ కూతురు అంత ఎత్తు ఎదిగిపోయిందా, నేను అంటూ ఉంటాను కదా, నాకులాగా పెద్దావిడ కూడా అన్నదని అనుకోవడమే అని చెప్పి చెప్తూ ఉంటుంది ప్రమీళ అత్తగారు. ఈ లోపు అక్కడికి శారద వస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళారండి, మీ గురించి వెతుకుతున్నాను, సరే మీరు ఎలాగో ఉండమంటే ఉండనని అంటున్నారు కదా డిన్నర్కి, ఇందులో కొన్ని వంటలు పెట్టానండి అని చెప్పి బ్యాగ్ ఇస్తుంది. సరే ఒకసారి భానుమతిని పిలుస్తారు, కొంచెం మాట్లాడాలి అంటే, అమ్మ భానుమతి అని పిలుస్తుంది శారద. భానుమతి వస్తుంది. ఈ లోపు పక్కకి తీసుకెళ్ళి, అమ్మ నువ్వు ఈ పెద్ద కుటుంబానికి కోడలు అయ్యో, చాలా జాగ్రత్తగా మలుచుకో, ఆ పెద్ద ఆవిడ నిన్ను చాలా మాటలు, నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు, అవన్నీ నువ్వు పట్టించుకోకమ్మా, తెల్ల కాగితం అన్న తర్వాత అక్కడక్కడ ఇలాంటివి ఏవో చిన్న చిన్న మరకలుగా ఉంటాయి, అవన్నీ నువ్వు దాటుకుని పో అమ్మ అని మంచి చెడు చెప్పుద్ది. అలాగే అమ్మ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈ లోపేమో భానుమతి పక్కన కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటుంది. అంటే వేదవతి అన్న మాటలు, అలాగే వాళ్ళ బామ్మ అన్న మాటలు, వారి జాతకం మంచిది కాదన్న మాటలు, అలాగే నిన్ను కావాలనే ఎవరో స్టేషన్కి పెట్టారు, నిన్ను స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారని వారుగా భానుమతి వైపు చూసి మాట్లాడటం, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి వేదవతి వస్తుంది. రండి అంటే ఏంటి ఏంటి ఆలోచిస్తున్నావు, ఈ ఇంటికి పెద్ద ఇంటికి కోడలు అవటం ఎంత అదృష్టమో తెలుసా, ఈ ఇంటిలో ఉన్న వ్యక్తులు చాలా పరపతి ఉన్నవాళ్ళు, పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు, నలుగురు సహాయం చేసేవాళ్ళు, మంచి మనుషులు. అది అర్థం చేసుకుని నువ్వు నడుచుకోవాలి. అలాగే మనుషులు రెండు టైపులు, ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కష్టంలో సంతోషాన్ని ఎత్తుక్కుని ముందుకు సాగిన వాళ్ళు ఒక్కో టైప్ అయితే, రెండో టైపు వాళ్ళకి ఎంత ఉన్నా సరే ఇంకా ఏదో చెయ్యాలని ఆ ఉన్నదాన్ని చెడగొట్టుకుని ముందుకెళ్ళేవాళ్ళు. అందుకని నువ్వే డిసైడ్ చేసుకో అని చెప్పేసి అంటది. మరి నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇచ్చావు మా బలరాం అన్నయ్య మీద, ఇంత మంచి కుటుంబం మీద నీవు ఎందుకు ఇచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోతుంది భానుమతి. అంతే ఫ్రెండ్.